ఆదానిపై ఇక ఏ దర్యాప్తు అవసరం లేదు. దర్యాప్తును సిట్కు లేదా సిబిఐకి బదిలీ చేసేందుకు Supreme Court నిరాకరణ. దర్యాప్తు పూర్తికి సెబీకి 3 నెలల గడువు. సత్యమే గెలిచిందని ఆదాని అన్నాడు. క్రోనీ క్యాపిటలిజంపై పోరు కొనసాగిస్తాం. ఈ తీర్పులో కోర్టు విశ్వసనీయతను పెంచుకోలేకపోయింది అని చెప్పేసి కాంగ్రెస్ అన్నది. ఎంత దుర్మార్గం అంటే ఇది. అంటే ఇక్కడ కోర్టును తప్పు పట్టలేం కానీ కోర్టు తీర్పును తప్పు పట్టవచ్చు, తప్పేం లేదు దాంట్లో. ఎంత దుర్మార్గం అంటే ఇప్పుడు అది ఎవరో ఉండే ఆదాని దాన్ని బయట పెట్టింది హిండెన్బర్గ్ అనేటువంటి సంస్థ ఈయన వేసినటువంటి లొసుగులు మొత్తం బయట పెట్టింది. బయట పెట్టేందుకు దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశిస్తూ Supreme Court నిర్ణయం తీసుకుంది. ఇది ఎక్కడ దుర్మార్గం నాకైతే అర్థం కాదు. ఇప్పుడు సిబిఐ కూడా చేస్తుంటుంది విచారణ. ఇప్పుడు సిబిఐ విచారణ చేస్తుంటే సిబిఐ మీదనే రివర్స్లో దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి తీర్పులు రావడం చాలా రేర్ కేసెస్ ఎక్కడో. సో అట్లా వీళ్ళు కూడా హిండెన్బర్గ్ అనేది ఒక ప్రైవేట్ సంస్థే కావచ్చు, కానీ దానికి ఒక చాలా విశ్వసనీయత ఉన్నది, ఎంతో ఉన్నదన్నమాట. సో కాబట్టి ఇప్పుడు ఏంది, ఆదాయాన్ని కాపాడుకోవాలి, ఆదాయాన్ని కాపాడుకోవాలి కాబట్టి ఈ విధంగా మనకు తీర్పులు రావాలి. చెప్తున్నా కదా, ఈ దేశంలో అత్యంత అవినీతి ఉన్నటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే అది న్యాయ వ్యవస్థనే. అది అక్కడ ప్రతిదీ మేనేజబుల్, ప్రతిదీ మేనేజబుల్. ఎందుకంటే స్వయంగా నేనే కొన్ని కోర్టులల్లా కొన్ని చిన్న చిన్న కేసుల విషయంలో పోతే, మా ల్యాండ్కి సంబంధించినటువంటి విషయాల్లో పోతే ప్రతిదీ అవినీతి అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. నీకు క్లర్క్ కానుంచి మొదలు పెడితే పై స్థాయి దాకా మీరు మనం ఊహించలేని పై స్థాయి దాకా అన్నీ పైసల మీద మేనేజ్ అవుతాయి, లేకపోతే ఏది కాదు కోర్టులల్లో. అంత పెద్ద అవినీతి ఉంటుంది ఇక్కడ.